S C D fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Lions Club of Darsi Sneha ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఎస్పి కాలనీలో నివాసం ఉంటున్న మూడు నిరుపేద కుటుంబాల వారికి పదివేల రూపాయల విలువైన నిత్యావసరాలు, పండ్లు అందజేసి వారి ఉదారతను చాటుకున్నారు. Club coordinator Kalluri Vidyasagar Reddy, zonal chairman Kota Hanumantharao, secretary Ponaganti Satyanarayana Gupta, treasurer Gudipati Ashok, Chinta Tirupati Reddy, Yanamala Narsareddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిమ్మల్ని చూసేవాళ్ళు కష్టం లేరు. తల్లిదండ్రులు ఎంతోమంది కొడుకులు ఉంటున్నా తల్లిదండ్రులు పేదవాళ్ళు అయినాక వయసు దాటినాక పట్టించుకోవటం లేదు. ఆ ఉద్దేశంతో కొన్ని అక్కడక్కడ గమనించి మీలాంటి నిరుపేదలని మా దృష్టికి తీసుకొచ్చిన అందరూ కూడా ఏదో మా పేదోడు మీకు చేదోడు వాదోడు ఉంటుందని ఈ విధంగా కొన్ని మీకు అవసరమైన డబ్బు ఇస్తే ఈ రోజు ఇస్తే రేపు ఏదో రకంగా వెళ్ళిపోతారు. డబ్బు కాదు, మీకు ముందు మన ఆరోగ్యంగా ఉండాలంటే మనం మూడు పూట్ల మీరు భుజించి ఉండాలి. దానికోసం ఇట్లా రైసు నిత్యావసరం మీరు చేసుకోవడానికి వాటి జాగ్రత్త వాడుకోండి.